కృష్ణారెడ్డి గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం, కూటమి ఐక్యత, కూటమి ఐక్యత, లోకేష్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మనోజ్ రెడ్డి గారి నాయకత్వం.
జై తెలుగుదేశం, జై బీజేపీ, జై జనసేన,
గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. మాది డ్రైనేజ్ విషయంలో మేము చాలా సమస్యలు అయితే ఎదుర్కొన్నాం. 14 సంవత్సరాల నుంచి చాలా సమస్యలు ఎదుర్కొన్నాం. కానీ మరి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి మాకు ఈ సమస్యని తీర్చినందుకు మరి ఎంతగానో ఎమ్మెల్యే గారికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇంకా తల్లికి వందనం కానీ, ఇంకా గ్యాస్ గురించి కానీ అన్ని విషయాల్లో మేము చాలా లబ్ధి పొందామండి. మరి ఇంత మంచి మంచి కార్యాలు చేసినందుకు మరి ఎమ్మెల్యే గారికి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం అండి. మా అందరి తరపున కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం.
వెళ్ళరామ్మా.
సమస్యలు ఉన్నాయా? ఏమన్నా సమస్యలు ఉన్నాయా?
పెన్ను అయి పడుతున్నాయి లేదా నీకు? అన్ని వస్తుందా లేదా అని అడుగుతున్నాడు.
పెన్షన్ వస్తుందండి?
ఉన్నారండి.
అమ్మా, ఏమన్నా సమస్యలు ఉన్నాయా? పెన్షన్ ఎవరికైనా వస్తుందమ్మా? ఇంట్లో పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం ఉందా? ఎంతమంది పిల్లలు? పక్కన ఎంత సమస్యలు ఉన్నాయండి?
ఏ సంవత్సరాలు ఉన్నాయని అడుగుతున్నా.
స్కూల్కి వెళ్ళి పిల్లలు ఉన్నారా? ఎంతమంది?
ఒక అమ్మాయి, ఒక అబ్బాయి అండి.
ఇద్దరికి తల్లికి వందనం వచ్చిందా?
ఒకరు వస్తుంది, అబ్బాయిని సంవత్సరం వస్తుంది.
పెన్షన్ ఏమన్నా వస్తుందండి? ఎంత ఇస్తున్నారండి? 6,000 ఇస్తున్నారు. ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా?
అలా
ఎంత సమస్యలు ఉన్నాయమ్మా?
మనోజ్ గారు.
మామూలు తీరా బాగా మాట్లాడాలి అంతే.
తీసుకొచ్చి ఇస్తున్నారమ్మా? పెన్షన్ వస్తుందండి? ఎంత వస్తున్నారమ్మా? ఇంటికి తీసుకొచ్చి ఇస్తున్నారా? సరే, ఏమైనా సమస్యలు ఉన్నాయండి? ఏమైనా సమస్యలు? ఎమ్మెల్యే గారు అబ్బాయండి.
చెప్పండి, ఏమైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. వెళ్ళి.
ఇలాగే వెళ్తామంటే సమస్యలు ఉన్నాయా?
ఫోన్ చేసి
రమ్మంటున్నాను దండ.
ఓకే సార్.
సమస్యలు ఉన్నాయమ్మా?
అదే అదే వస్తున్నారు.
సమస్యలు ఉన్నాయా?
ఆ చేను మాకు రాసి.
ఏమన్నా సమస్యలు ఉన్నాయండి?
ఎలా ఉందని పరిపాలన? కూటమి పరిపాలన ఎలా ఉందా? బాగుంది.
అన్నీ చేస్తారు మనవాడికి సంశయం లేదు. ఉంటే చెప్పండి.